దక్షిణామూర్తిని మనసులో స్మరించడం, ధ్యానం చేయడం అలవాటైతే ధ్యానమునకు అత్యంత యోగ్యమైన మూర్తిగా దక్షిణామూర్తిని చెప్తారు. దక్షిణామూర్తి ధ్యానం రోజు ఒకసారి దక్షిణామూర్తి చిత్రపటం వంక చూడడం కూడా అంత మంచిది అంటారు. దక్షిణామూర్తి మనసులో నిలబడిపోయి పటం అవసరం లేకుండా రోజు మీరు దక్షిణామూర్తిని ధ్యానం చేయగలిగారనుకోండి, అది విశేషమైన అనుగ్రహం ఇస్తుందంటారు. అసలు నిజానికి లోకంలో ధ్యానమునకు అత్యంత గొప్పదైన మూర్తుల్లో మొదటిది దక్షిణామూర్తి. రెండవది కృష్ణ పరమాత్మ యొక్క మూర్తి. ఆవు వెనకాతలకు ఉండి పాదాన్ని నాకుతుంటే ఒక పాదం కింద పెట్టి ఒక పాదం ఇలా ఎత్తి ఉంటారే, ఎడం పాదం మీద నిలబడి కుడి పాదం ఎత్తి ఉంటారు. అలా ఎత్తి ఉన్నటువంటి మూర్తి.